పార్ట్ 2లోనమాట వచ్చేసి, ఇది పార్ట్ 2 వీడియో అనమాట వచ్చేసి రాజోల్లోనే వచ్చేసి ఇలా ఖాతా రైతులు అనేది చేనులో నాకు ఆల్మోస్ట్ 100% చూపించడానికే ప్రయత్నం చేస్తున్నారు అనమాట. ఎలా ఉంది ఏందనేది ఈయన ఇంకా ఫస్ట్ నుంచి వాడుకోవడానికి కొద్దిగా ఇబ్బంది పడుతూ వాడుకోలేదన్నమాట వచ్చేసి. ఇలా ఉన్నానమాట వచ్చేసి ఖాతా విషయంలో కానీ ఇతర రకాలుగా చూసుకున్న వచ్చేసి రైతులు వచ్చేసి ఆల్మోస్ట్ చూపించడానికే ప్రయత్నం చేస్తున్నారు అనమాట. ఒక వచ్చేసి మన తో ప్రయాణం చేసిన రైతులు వచ్చేసి ఆల్ రకాలు ఇలా ఉన్నదని మనకు మచ్చ విషయంలో కానీ ఇతర రకాలుగా చూసుకొని, ఎందుకంటే ఫస్ట్ నుంచి వాడుకోలేదు మచ్చకి, ఫస్ట్ నుంచి వాడుకోండి అన్న మచ్చకి అనేది మనం పండించినాక మచ్చ వచ్చేసి మనకు 50-70% మచ్చ అయితే కూడా మనకు అసలు రైతుకి ఇన్కమ్ అనేది మిగలదనమాట. మనం ఎంత చేసుకున్నా కూడా మచ్చను కంట్రోల్లో చేసుకోవాలన్నమాట వచ్చేసి. ఇలా ఉంది ఎటు చూసుకున్నా వచ్చేసి రైతు ఇలా చూపిస్తూ ఉన్నాడు అనమాట వచ్చేసి. ఇలా కింద నుంచి సూపర్ 10 అనేది కొన్ని వెరైటీలు కింద నుంచి కాత పట్టుకోవాలన్నమాట, పైన వచ్చి ఏదో ఇలా పలసని కాపు పడతాం అనమాట. ఇది వచ్చేసి చాలా సూపర్గా పట్టింది అన్నమాట. రైతులు వచ్చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట వచ్చేసి. ఇలా వాడింది వాడంది అనేది ఇలా పచ్చికాయ కానీ పూత కాత విషయంలో కానీ అనేక రకాలుగా వచ్చేసి ఇలా తిరుగుతూ చూపించడం జరుగుతుంది అనమాట వచ్చేసి. ఇలా ఉన్నామన్నమాట. ఏ మొక్కను చూసుకున్నా వచ్చేసి ఏ చెట్టు కానీ ఏ మొక్కను కానీ ఇలా చూసుకున్నా వచ్చేసి ఇలా హెవీగా పట్టినాం అనమాట వచ్చేసి. ఖాతా విషయంలో కానీ తోట క్వాలిటీ కానీ నీట్నెస్గా కానీ ఇతర రకాలుగా ఏ విషయంలో చూసుకున్నా వచ్చేసి ఇలా ఉన్నాం అనమాట. ఇలా ఉంటూ చూపించడం జరుగుతుంది అనమాట. అన్న ఈ సంవత్సరం మధ్యలో నుంచే వాడినారు కదా కొద్దిగా ఈ అనుకోని కారణం వల్ల, నీకు నెక్స్ట్ సంవత్సరం కన్నా మీకు ఏమైనా ఇప్పుడైనా కాన్ఫిడెన్స్ దొరికిందా, మళ్ళీ ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నావా ఈ ఆయిల్స్ గురించి?
90% కాన్ఫిడెన్స్ అయిందనా. మధ్యలో నుండి వాడుకున్నాము కాబట్టి కొంచెము కింద డ్యామేజ్ కనపడుతున్నాయి.
ఓకే
ముందు సంవత్సరం ఉంటే అంటే ఫస్ట్ ఇయర్ వాడతామన్న, నాకు కావాలి నీకు కావాలి అంటున్నారు. ముందు సంవత్సరం మాత్రం ఫస్ట్ ఇయర్ వాడుకోవాలనుకున్నాం మన.
ఓకే ఓకే
ఖాతా గీత అన్నీ సూపర్గా ఉంది అన్న.
సూపర్గా కాయ క్వాలిటీ కానీ అసలు ఎక్కడ వైరస్ కానీ ముడత కానీ ఎటువంటి సమస్య
కాయ క్వాలిటీ సైజు కానీ ఏమీ లేవు, ముడత గిడత ఏమీ లేవు, అన్నీ క్లియర్గా ఉంది. జగ్గి మందికి ముడత వచ్చేసి స్టాప్ అయినాయి.
జెమినీ వైరస్ వచ్చింది స్టాప్ అయింది.
ఈ సంవత్సరం అంటే ఈ ముడత అనేది చేనులో ఏడ దొరకదన్న.
అదేనమాట. ఒక్క చోటు కాకుండా ఇలా తిరుగుడు ఉండదు, మాకు తిరగడానికి ప్లేస్ లేదనమాట. ఎందుకంటే మళ్ళీ మనం ఏదో వీడియో మీ కళ్ళ ముందు చూపించాలనికేసి మళ్ళీ రైతుని ఇబ్బంది పెట్టకూడదు అనమాట.
చాలా వచ్చినారు కాబట్టి
ఎందుకంటే కాయత్త విషయంలో కానీ రాలిపోవడం కానీ ఇతర రకాలుగా మొక్కలు అనేది చాలా మొత్తం కమ్ముకున్నాం అనమాట.
వచ్చినారు కాబట్టి
అసలు తిరగడానికే ప్లేస్ లేదనమాట వచ్చేసి. ఇలా ఉన్నదన్నమాట వచ్చేసి. ఇతర రకాలుగా చూసుకుంటే వచ్చేసి ఇలా ఉన్న ఏ చెట్టుని చూసుకున్నా ఇలా వచ్చేసి ఇది ఎకరాకి కొద్దిగా తక్కువగానే ఉంది, ఒక 30 క్వింటాలు ఈజీగా అవుతుందని పక్కన వాళ్ళు కానీ కాయ క్వాలిటీ బాగుంది పక్కన వాళ్ళు కూడా ఇతర రకాలుగా చెప్తూ ఉన్నారనమాట వచ్చేసి. ఇలా ఉందన్నమాట వచ్చేసి. ఎటు చూసుకున్నా వచ్చేసి ఈ చివరి నుంచి ఏ చివరి చూసుకున్నా వచ్చేసి ఇలా ఉంది అనమాట వచ్చేసి. నా పత్తికి గున్న ఫస్ట్ వాడినాడు అనమాట. పత్తికి వాడినప్పుడు ఎలా అనిపించింది అన్న?
పత్తికి వాడినప్పుడు అంటే బ్రహ్మాండంగా ఉంది అన్న.
అది ఆక క్వాలిటీ కానీ కాయ సైజు కానీ భారీ సైజుగా వచ్చింది.
ఓకే. ఓకే.
మినిమము ఒక 1.5 ఎకరా చేను 25 క్వింటాలు ఈ పాటికి పడింది.
ఓకేనా.
ఇంకొక 5 క్వింటాలు కన్నా అవ్వచ్చు అనుకున్నాను. అంటే ఫస్ట్కి వెళ్ళి ఇంకా 2 డోసులు వాడలేదు ఫస్ట్కి, తర్వాత నుండి వాడినా కానీ అంత రిజల్ట్ వచ్చింది.
ఫస్ట్ టైం ఫస్ట్ మన దగ్గరికి వచ్చి కలిసినప్పుడు పత్తి ఆల్రెడీ కింద కాయల వరకు ఉన్నది, నాకు పైన గులాబీ రంగు పురుగు నాకు ఆల్రెడీ టచ్ అవుతుంది, గులాబీ రంగు పురుగు కింద కాయల వరకు పడినది అన్నారు కదా. పైన గులాబీ రంగు పురుగుకి మనం ప్రత్యేకంగా అని చెప్పుకేసి వాడుకోవడం జరిగింది. నీకు పైన ఖాతా ఎలా అనిపించింది?
పైన ఖాతా ఏం గులాబీ రంగు పురుగు ఏం రాలేదన్న, కింద వచ్చిందే ఫస్ట్కి కాయ పట్టిన కాడికే వచ్చింది, అందుకెళ్ళి స్టాప్ అయింది.
ఓకే.
అందుకే వెళ్ళి అంటే కన్నా 25 క్వింటాలు వచ్చినాయి 1.5 ఎకరకి.
25 క్వింటాలు. ఓకేనా.
ఇంకొక 5 క్వింటాలు వచ్చే అవకాశం ఉంది.
ఓకే. ఓకే.
ఒట్టు 1.5 ఎకరాకి 30 క్వింటాలు అంటే ఎకరాకి 20 క్వింటాలు ఆరాము ఈజీగా వచ్చేసి అన్నట్లే.
ఓకేనా.
కానీ ఫస్ట్కి వెళ్ళి వాడింటే మాత్రము 20 పైనగానే వస్తుంది.
ఓకేనా.
అంటే ఫస్ట్కి వెళ్ళి వాడాలి అనుకున్నాను ముందుకు సంవత్సరం.
ఓకే. ఓకేనా. మీకు ఇంకా ఏమన్నా పత్తిలో కానీ మిరపలో కానీ ఏదైనా డిసీజ్ మీరు స్ప్రే చేసినాక డిసీజ్ పోకపోవడట్లు ఉండడం కానీ ఇతర రకాలుగా ఏమన్నా గమనించినారా? ఆల్ రకాలు క్లియర్ అవుతుందా?
లేదా పక్కల చేనులో కానీ మా అన్నవాళ్ళు తమ్ముళ్ళు కానీ ఉన్నాయి. అంటే ఆ క్వాలిటీ ఆ సైజు కనపడలేదు, కొంచెము తక్కువ పత్తి పడింది, కొంచెము పొరుగుగానే వచ్చింది వాళ్ళ దాంట్లో వచ్చింది.
వాళ్ళ దాంట్లో.
నా దాంట్లో అంతోటి ఏం లేదు, ఒట్టో వాళ్ళది నాది సేమ్ సేన్ అయినా కానీ ఎక్కువ క్వింటాలు దిగుబడి వచ్చింది.
ఎక్కువ క్వింటాల్ దిగుబడి వచ్చింది వాళ్ళ దాంట్లోనూ.
ఒక 4 సార్లు కొట్టినాను మీ మందులు, ఒక 2 సార్లు మా ఊర్లో ఫస్ట్ కొట్టినాను,
ఊర్లో ఫస్ట్ కొట్టుకొని తర్వాత 4 సార్లకి మన దగ్గరికి వచ్చినాం అనమాట, రెండోసారి మూడోసారి.
4 సార్లు కొట్టినాను వచ్చినాను. అందుకని ముందర 2 సంవత్సరాల ముందర నన్ను మిరప వాడినాను, పత్తి కంటే ఈ సంవత్సరం వాడినాను.
ఓకే. ఓకే అనమాట. ఇలా ఉంది అనమాట వచ్చేసి రైతుల అభిప్రాయాలు అనమాట వచ్చేసి ఇలా చూపిస్తూ తోటనే ఇలా తిరుగుతూ ఉన్న మాకు ఒక చోట కాకుండా ఆల్ రకాలు చూపించడానికే ప్రయత్నం చేస్తున్నాను అనమాట వచ్చేసి. ఇలా ఉంది వచ్చేసి. రైతులకు నడవడానికి కూడా ఫ్రీగా అవకాశం లేదనమాట వచ్చేసి. ఇలా కాత పట్టుకొని ఇలా ఉంది అనమాట వచ్చేసి. ఇక్కడ పైన 4 ఫీట్ల హైట్ మీద కూడా ఈ క్వాలిటీ వచ్చినదాన్ని రైతులు వచ్చేసి గమనించి చూపించడం జరుగుతుంది అనమాట వచ్చేసి. ఎటు చూసుకున్నా వచ్చేసి ఈ క్వాలిటీ ఉందని వచ్చేసి. ఈ క్వాలిటీ అనేది ఎందుకంటే చాలా చోట్ల ఈ క్వాలిటీ అనేది పైకి వస్తే రావన్నమాట వచ్చేసి. ఈ క్వాలిటీ అనేది ఇలా ఉంది అనమాట వచ్చేసి. ఇటు వచ్చేసి వాడింది ఆయిల్స్ వాడినది అనమాట వచ్చేసి. ఈ గట్టు పక్కనే ఇది ఆయిల్స్ వాడింది అనమాట. ఇది వచ్చేసి వైరస్ కానీ నల్లి కానీ ఇలా ఎలా ఉన్న చూడు వచ్చేసి ఈ తోటలోనే వచ్చేసి. ఎందుకంటే ఎవరిని కించపరచాలని మన ఉద్దేశం కాదు, వాడుకుంటే ఎలా రైతు సేఫ్టీగా ఉంటాడు, వాడకపోతే ఎలా ఉంటుంది అనేది ఇది వాడని తోట అన్నమాట వచ్చేసి. ఇలా ఉందన్నమాట, ఇంత హెవీగా ఇలా ఉందన్నమాట. మళ్ళీ పక్కనే గట్ల పక్కనే కదా, మళ్ళీ ఏమి ఎక్కువగా దీని మొక్క క్వాలిటీ ఇది చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇది క్వాలిటీ చాలా తక్కువ ఉందన్నమాట వచ్చేసి. ఈ పక్కన చూసుకున్నా కూడా, ఇంకా ఇటు సైడ్ చూసుకున్నా కూడా, మరి ఇలా ఇంకా ఇలా చూసుకుంటే కొన్ని వందల ఎకరాలు ఇలాగే వైరస్తో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. ఈ గట్టు పక్కన చూసుకున్నా కూడా ఇలాగే ఉన్నామన్నమాట వచ్చేసి. వాడన తోటల్లోన ఇలా ఉంది అనమాట వచ్చేసి. వాడని తోటలు ఇలా అసలు చూడడానికి కూడా ఇంకా అసలు రైతులు ఆశలు వదులుకున్నారనమాట. ఎందుకంటే ఇంకా పోనీ ఈ సంవత్సరం ఏదో అలా గడిచిపోని, నెక్స్ట్ ఇయర్ అయితే మంచిగా ప్రిపేర్ చేసుకోవాలా, వేసుకున్న దాన్ని మంచిగా తీసుకోవాలని ఇన్కమ్ మీద ఉన్నారనమాట. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా రైతు సోదరులు, కొత్త రైతులకి వీడియో తెలియజేయండి. ఓకే, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.